నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. చాలా మంది అయితే తక్కువ బడ్జెట్లో కారు కావాలని చెప్పేసి అని అడుగుతున్నారు. నా టేస్ట్కి తగ్గ మంచి కారు దొరక్క నేనైతే వీడియో అయితే పెట్టలేదండి. ఒక రెండు బండ్లు పెట్టాను లాస్ట్ ట్రిప్లో. చాలా తక్కువ అయితే దొరుకుతాయండి. ఎందుకంటే నాకు తక్కువ బడ్జెట్లో కార్లు అయితే నచ్చవండి, ముందే చెప్తున్నాను. ఏదో ఒక కారు నాకు అన్ని విధాలుగా మంచిగా ఉంటేనే నేనైతే వీడియో చేస్తాను. రైట్, ఇంకా ఈరోజు అయితే తక్కువ బడ్జెట్లో ఒక మంచి కార్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Swift Dzire vehicle అండి. LDI variant, basic model అండి. దీనికి పవర్ విండోస్ రావు, మాన్యువల్ విండోసే ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉండవు. బేసిక్ మోడల్, 2014 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2015 రెండవ నెల రిజిస్ట్రేషన్ అండి. First owner vehicle. ఇంకా బాడీ పరంగా చూసుకున్నట్టయితే బాగానే డిక్కీ, డోర్ అసలు ఏది కూడా రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ అయితే చిన్న క్రాక్ అయితే ఇచ్చింది, దాన్ని రీప్లేస్ చేసి ఇస్తా అని చెప్పేసి అని అన్నారు. దీనికి ఇన్సూరెన్స్ కూడా లేకపోతే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే కట్టిస్తారు. ఇంకా టైర్ కండిషన్ చూసుకున్నట్లయితే ఒక 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ సీల్ టైర్ అయితే ఉంది. ఇంకా ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 1,07,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. ఎందుకు అలా చెప్తున్నానంటే ఒక్క కిలోమీటర్ కూడా తగ్గించింది లేదండి. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. లాస్ట్ సర్వీస్ కూడా 1,06,000 కిలోమీటర్లకేమో 2024 సంవత్సరంలో అయితే రీడింగ్ అయితే ఉంది. షోరూంలోనే సర్వీస్ అయితే చేయించారు. వెహికల్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. ఇంటీరియర్ కానీ ఏదైనా కానీ డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఒకసారి అయితే బండి మీకు డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది చెప్తాను, చూడండి. SWIFT DZIRE vehicle అండి, చూసుకోవచ్చు. 2015 రెండవ నెల రిజిస్ట్రేషన్ అండి. 2014 డిసెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్. కీస్ చూసుకున్నట్టయితే రెండు కీస్ అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల స్క్రాచెస్ అయితే ఉన్నాయండి, చూపిస్తాను అది కూడా. ఇది ఫ్రంట్ సైడ్, ఇక్కడ ఒకటి, అది దగ్గర నుంచి చూస్తే కనబడుతుంది. ఇంటీరియర్ చూసుకోవచ్చు. సీట్ కవర్లు అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదు. ఎవరైనా తీసుకుంటే హ్యాపీగా డీజిల్ వేసుకుని నడుపుకోవడమే. ఈ కార్లకి మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా తక్కువ అయితే ఉంటుందండి. 1,07,936 కిలోమీటర్లు అండి. చూసుకోవచ్చు, ఇది కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉండవు. ఏసీ సిస్టమ్ అయితే కంప్లీట్ వర్కింగ్లో ఉంది. సస్పెన్షన్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. నేను మొత్తం చెక్ చేశాను. ఇంటీరియర్లో కూడా ఎటువంటి క్లీనింగ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. కప్ హోల్డర్ వస్తుంది.
చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు కార్ అయితే. మీకు ప్రతి ఒక్కటి చూపిస్తాను చూడండి. లాక్స్ కూడా క్లియర్గా, బండి జెన్యున్గా ఉంది, అందుకే మీ ముందుకైతే తీసుకొచ్చి అయితే చూపెడుతున్నాను. సీట్ కవర్స్ కూడా చూసుకోవచ్చు, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మ్యాట్లు కూడా బాగున్నాయి. భయ్యా డిక్కీ కొలుదానా? గ్లాసులు కూడా ఏది కూడా రీప్లేస్ కాలేదండి, అన్ని బిఈ సిరీసే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటైతే బ్రేక్ అయి ఉంది, చూసుకోవచ్చు. ఇది బూట్ స్పేస్ చూసుకోవచ్చు అండి. కంపెనీ పంచింగ్స్ కూడా చూడండి ఒకసారి. Stepney tyre almost seal tyre అయితే ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, రస్టింగ్ గిస్టింగ్ కానీ. ఇక్కడ ఒక చోట స్క్రాచెస్ ఉంది బ్యాక్ డోర్ మీద. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. లాక్స్ క్లియర్గా చూపిస్తున్నాను, అది బోల్ట్ లేండి. ఓకే, చిన్న బడ్జెట్లో ఎవరికైనా కార్ కావాలంటే ఈ కార్ మాత్రం హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు అండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్, ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు అయితే తగలలేదు. యాప్రాన్ చూసుకోవచ్చు, సీల్డ్ ఉంది. టైమింగ్ చైన్ కూడా చూసుకోండి, ఇప్పటివరకు అయితే రీప్లేస్ అయితే చేయలేదు. చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్లో ఉన్న యాప్రాన్. ఇంజన్ అయితే సీల్డ్ ఇంజన్ అయితే ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమి లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉంది. బంద్ కరో భయ్యా. మీకు చాసిస్ నెంబర్ కూడా చూపిస్తాను, కావాలంటే మీరు షోరూమ్ దగ్గర చెక్ చేసుకోండి. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. Maruti Suzuki Swift Dzire LDI variant అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 1,07,000 కిలోమీటర్ తిరిగింది. లాస్ట్ సర్వీస్ వచ్చేసి 1,66,000 కిలోమీటర్లకి అయితే ఉంది. 60 to 70% అయితే టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్, 4 మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయండి, పవర్ విండోస్ కాదు.
వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఫిక్స్ రేట్ అయితే చెప్తానండి. వాళ్ళు చెప్పిన రేట్ మళ్ళీ చెప్తే నేను బార్గెనింగ్ ఇవ్వనొద్దు. చిన్న బండికి కూడా మళ్ళీ బార్గెనింగ్ లేకుండా ఫిక్స్ రేట్ అయితే చెప్తాను. వాళ్ళు ఎంత చెప్పారో అదే రేట్ అయితే మీకు విత్ ఎన్ఓసి తోటి. ఏంటి దీనికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టిస్తారు మీ పేరు పైన, థర్డ్ పార్టీ ఎన్ఓసి తీసిస్తారు, ప్లస్ ఫ్రంట్ గ్లాస్ కూడా బ్రేక్ అయింది అది కూడా చేసిస్తారు. ఇవన్నీ కలుపుకొని కూడా మీకు ఈ బండి వచ్చేసి 2,90,000 రూపాయలకి అయితే ఇస్తారండి ఢిల్లీలో. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇవ్వాల్సింది ఉంటుంది. 2,90,000 రూపాయలకైతే నేను గ్లాస్ మార్చి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఎన్ఓసి ఇవన్నీ కూడా తీసి అయితే బండి అయితే ఇస్తాను. 1,07,000 కిలోమీటర్ తిరిగింది, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అండి. డోర్లు గ్లాసులు ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి ఏది కూడా రీప్లేస్ కాలేదు, అది కూడా బ్రేక్ అయి ఉంది మార్చిస్తా అని చెప్పారు. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, అంతా ఒరిజినల్గా ఉంది బండి మాత్రం. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, ఎవరన్నా ఉంటే ఫోన్ చేయండి. 2,90,000 అండి ఫిక్స్ రేటు. మళ్ళీ ఫోన్ చేసి 2,70,000కి ఇస్తారా 80,000కి ఇస్తారా అని అడగండి. నేను ఆల్రెడీ వాళ్ళతో బార్గెనింగ్ చేసి ఇవన్నీ ఇంక్లూడింగ్ 2,90,000లోనే ఇవన్నీ అయితే ఇంక్లూడింగ్ అయితే చేపించి అయితే ఇస్తాను. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. Okay sir, thank you.
ఈ బండి హ్యాపీగా మైలేజ్ 25 అయితే పక్కా వస్తుందండి. బూట్ స్పేస్ కూడా మంచిగా ఉంటుంది. ఒక చిన్న ఫ్యామిలీకి హ్యాపీగా తీసుకొని అయితే యూజ్ చేసుకోవచ్చు. వైట్ కలర్ కారు, డిజైర్లు మంచి క్వాలిటీ అసలు దొరకనే దొరకట్లేదండి. ఈ కార్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందుకే నేనైతే వీడియో అయితే చేస్తున్నాను. ఓకే సార్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే ఫోన్ చేయండి. 2,90,000 fix rate.